ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మరో డెబ్బై రెండు గంటల్లో అతిపెద్ద శుభవార్త మీకు రాబోతుంది. అలాగే సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియో చూసేయండి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే మరో డెబ్బై రెండు గంటల్లో వీరు వినబోయేటటువంటి ఆ అతిపెద్ద శుభవార్త ఏంటి, అలాగే సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో వీరి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాశులలో మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరిస్తారు. అశ్విని నక్షత్రపు నాలుగు పాదాలు, భరణి నక్షత్రపు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ యొక్క నక్షత్ర సమూహం అనేది గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అనే మరో అర్థం కూడా ఉంది. అయితే సూర్యుడు ఒక మాసకాలం ఈ రాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మేషరాశి వారి యొక్క జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే వీరి యొక్క లక్షణాలు చాలా భిన్నంగా ఉంటాయి. అయితే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగమండే తత్వంతో వీరు ఉంటారు. కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే వారికి ఏది తోస్తే అది చేసేస్తూ ఉంటారు. ఇటువంటి లక్షణం అనేది చాలా సందర్భాల్లో వీరికి ప్రమాదకరంగా కూడా మారుతుంది. అయితే ఈ రాశికి అధిపతి కుజుడు చరరాశి అయినందువల్ల వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. వీరి యొక్క ఆలోచనలు, వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు తొందర తొందరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. అగ్నితత్వం అయినందువల్ల ఆలోచనలు కూడా వేగంగా రూపాంతరం చెందుతూ ఉంటాయి. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అయితే ఈ మేషరాశి క్షత్రియ రాశి కూడా అయినందువల్ల పురుష అహంకారంతో శక్తిమంతులుగా వీరు ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల వీరికి కొంత మొండితనం కూడా అబ్బుతుంది. మాట నెగ్గించుకోవటం కోసం క్రూరత్వం వహించే అవకాశం కూడా ఉంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అనేకమైన బాధ్యతలు నెరవేరుస్తారు. ఆ తర్వాత మాత్రమే మంచి స్థితిలోకి చేరుకుంటారు. అంటే జీవితంలో అనేక రకాల సమస్యల తర్వాత మాత్రమే వీరికి మంచి రోజులు వస్తాయని చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారికి బాల్యంలో మాత్రం కష్టాలు అధికంగా ఉంటాయి. అయితే యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. కుటుంబ పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే వీరి యొక్క స్నేహితులను కావచ్చు, సన్నిహితులను కావచ్చు, వెనకంజ వేయకుండా వీరు ఆదుకుంటూ ఉంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి యొక్క బంధువులంతా కూడా వీరిని చూసి ఎదురు చూస్తూ ఉంటారు. అయితే మీ యొక్క బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. అయితే మేషరాశి పురుషుల యొక్క జాతకంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీపైన పెత్తనం సాగిస్తారు. అనేక కారణాల వల్ల మంచివారిని ఆదరించాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. అయితే మేషరాశికి చెందిన పురుషులు పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకి కూడా గురవుతారు. అయితే సాహస క్రీడల పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో వీరు చక్కగా రాణించగలుగుతారు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికి చాలా బాగా కలిసి వస్తాయి. అయితే అనుభవం లేకుండా ఏవైనా వ్యాపారాలు మొదలు పెడితే మాత్రం నష్టాలు సంభవించే అవకాశాలు కూడా ఉంటాయి. వైద్య రంగంలో చక్కగా రాణించగలుగుతారు. అయితే మేషరాశివారు అబద్ధాలు చెప్పటానికి మాత్రం అస్సలు ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి చాలా అయిష్టం. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంతకాలం వెలుపలి ప్రపంచంలో విజయ పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం జీవితంలో చక్కగా రాణించగలుగుతారు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే మరో డెబ్బై రెండు గంటల్లో వీరు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి చాలా కాలంగా మీకు ఏదైనా ఒక పెద్ద కోరిక ఉండి ఉన్నట్లయితే, అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందుకోవటం అనేది వారి యొక్క జీవితానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త అయితే, మరికొంతమందికి విదేశీ యానానికి సంబంధించి, ఇంకొంతమందికి వివాహానికి సంబంధించి, మరికొంతమందికి వారి యొక్క ప్రాపర్టీ గురించి, అంటే ప్రాపర్టీ దక్కించుకోవటం కావచ్చు, అమ్మటంలో వారికి మంచి రేట్ రావటం కావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అయితే మీ యొక్క జీవితంలో మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్తనైతే మరో డెబ్బై రెండు గంటల్లో మీరు వినే సూచన అయితే కనిపిస్తుంది. ఇది మీకు, మీ యొక్క కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కల ఈ సమయంలో మీరు నిజం చేసుకోబోతున్నారు. అయితే సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మాత్రం మీ యొక్క జీవితంలో ఊహించని మలుపులు అనేవి కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తుల పరిచయం ఉండొచ్చు. అయితే ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి ప్రత్యక్షంగా రావచ్చు లేదా పరోక్షంగా కూడా రావచ్చు. అంటే బయటికి మీకు ప్రత్యక్షంగా వారు కనిపించవచ్చు, లేకపోతే వారి యొక్క ప్రభావం అనేది మీ యొక్క భవిష్యత్తుపై ఉండొచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఒక వ్యక్తి ద్వారా మేలు పొందుకుంటాం, కానీ ఆ వ్యక్తి ఎవరూ మనకు ప్రత్యక్షంగా కనిపించరు. అంటే వెనకాల వారి యొక్క హస్తం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటిది కూడా మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. తన వల్ల మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన మలుపునైతే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి అపరిచిత వ్యక్తుల వల్ల మోసం జరిగే ప్రమాదం ఉంది కాబట్టి ఈ తేదీల్లో బయటకు వెళ్ళినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే రాత్రి సమయాల్లో లిఫ్ట్ ఎవరైనా అడిగినప్పుడు వారి యొక్క కారణం జెన్యూన్ గా ఉంటేనే లిఫ్ట్ ఇవ్వటం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే మేషరాశికి చెందిన పురుషులు పరాయి స్త్రీల వల్ల కొన్ని ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఈ మూడు తేదీల్లో ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. మీరు ఊహించని రీతిలో మీకు డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఏ రకంగా అయినా కావచ్చు. ఆర్థికంగా మీరు పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా నిలిచిపోయినటువంటి మీ యొక్క పనులు ఈ తేదీల్లో పూర్తయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం మీకు కమ్యూనికేషన్ మిస్ అయినటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో మీకు తారసపడటం కావచ్చు, మీకు కాల్ చేయటం కావచ్చు జరుగుతుంది. ఈ మూడు తేదీలు అనేవి మీ యొక్క జీవితంలో ఈ సమయంలో అత్యంత ప్రభావవంతమైన రోజులనే చెప్పుకోవాలి. చాలా కీలకమైన పరిణామాలు మీ యొక్క జీవితానికి సంబంధించి కనిపిస్తున్నాయి. కొన్ని అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని ప్రతికూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మేషరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే లక్ష్మీ పూజల వల్ల మీరు మీకున్నటువంటి సమస్యలను అధిగమించగలుగుతారు. అయితే మేషరాశివారు జ్యేష్ఠ సంతానం విషయంలో మాత్రం జాగ్రత్త వహించాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు మీకు మనోధైర్యాన్ని, మేలును కూడా కలిగిస్తాయి. సహాయ సహకారాలు కోరుకునేవారు అందరూ కూడా అవకాశవాదులు కారని మీరు గుర్తించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు కలిసి వస్తాయి. గురువారం చేసే విష్ణు పూజలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో డెబ్బై రెండు గంటల్లో వారు వినబోయేటటువంటి అతిపెద్ద శుభవార్త ఏంటి, అలాగే సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి కీలకమైన పరిణామాలు ఏంటి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.